నీవు నిరూపించగలవా?
మత్తయి సువార్తలో మొగుడు పర్మిషన్ లేకుండా మేరీని పరిశుద్ధాత్మ తప్పుకుంటే పుట్టాడు కదా యేసు, పెళ్లికి ముందు పుట్టాడు కదా యేసు.
అరే కాదు, అదే అదే లూకా సువార్తది చెప్తా,
మేరీ వ్యభిచారం ఎందుకు చేసింది? మేరీ వ్యభిచారం ఎందుకు చేసింది? డబ్బుల కోసం చేసిందంటావా?
లూకా సువార్తది చెప్తా, లూకా సువార్తది
నువ్వు దియ్యి, నీ దగ్గర ఉంటుంది కాబట్టి.
చెప్తా,
నా దగ్గర సంకలో పెట్టుకోము, మీ దగ్గర సంకలో పెట్టుకుంటారు కాబట్టి నువ్వు దియ్యి, లూకా సువార్త దియ్యి.
లూకా సువార్తది నువ్వు ఒకసారి చదువుకో.
మేరీ వ్యభిచారం ఎందుకు చేసింది చెప్పు నాకు. డబ్బుల కోసం చేసిందా, లేకపోతే జోసఫ్ లెగట్లేదని చేసిందా?
లూకా సువార్త 30,
జోసఫ్కి లెగట్లేదని చేసిందా? వ్యభిచారం ఎందుకు చేసింది అంటే జోసఫ్ మగోడు కాదని చేసిందా?
ఒకసారి చదువుకో, లూకా సువార్త 34వ అధ్యాయం చదువుకో.
వ్యభిచారం ఎందుకు చేసింది?
అందుకు మరి నేను పురుషుని ఎరగా నేను ఏ మరే తల్లి ఏమో తెలుసా, నేను పురుషుని ఎరగను దానను.
ఆ ఎరగకపోతే ప్యాంటను ఎలా వేసుకుందిరా బాబు?
నీకు ఇప్పుడు నీకు ఇప్పుడు మీ సనాతన ధర్మం ఎట్లుందంటే, మీ దేవుళ్ళు పరిశుద్ధులు కాదు, మీ దేవుళ్ళు నీతి న్యాయం లేదు.
రోమ సైనికుడు వేసుకుంది కదరా, రోమ సైనికుడు వేసుకున్నాడుగా. రోమ వేసుకున్నాడు తెలుసా నీకు? రోమ సైనికుడు వేసుకున్నాడు రా. సనాతన ధర్మం తర్వాత మాట్లాడదాం, కానీ సనాతన ధర్మం గురించి అది ధర్మం సనాతన ధర్మం అని తర్వాత మాట్లాడదాం.
బ్రహ్మదేవుడు అంటావా కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు, కూతుర్ని గెలుస్తాడు.
బైబిల్ మాట్లాడరా. ఎవరు?
శివుడు అంటావా స్నానం చేసి ఆడోళ్ళని గెలుస్తాడు.
అవునా అవునా, నిజమా? ఎక్కడ ఉందిరా అది? ఎక్కడ ఉందిరా అది? అది ఎక్కడ?
కృష్ణుడు అంటావా చిన్నప్పటి నుంచి చేతుల పాల్గొంటాడు.
అది శివుడి వీరు నీ పెళ్ళం పోగులు పోసారా? శివుడి వీరు నీ పెళ్ళం పోగులు పోసారా?
ఏ దేవుడయ్యా మీ దేవుడు పరిశుద్ధుడు?
నీ ఎప్పుడు రా నీ నోట్లో పోసారా? ఒరే ఎప్పుడు పోసారా బాబు? నాకు తెలియదు, నాకు తెలియదురా. ఏ పురాణంలో ఉందిరా అది?
కాదు కాదు,
ఏ పురాణంలో ఉంది? నీ పెళ్ళం పురుగులు పోసినట్టు నీ నోట్లో పోసినట్టు ఎక్కడ ఉందో ఏ పురాణం చెప్పరా? మరి ఏ పురాణం రా బాబు?
2 లక్షలు ఇస్తానని చెప్పాను.
నాకు తెలియదు.
2 లక్షలు, 2 లక్షలు ఇస్తాను. మీ దేవుడు పరిశుద్ధులు నిరూపిస్తే 2 లక్షలు ఇస్తా. ఆయన 1,00,000 రూపాయలు పెట్టాడు కదా, నేను 2 లక్షలు ఇస్తా. మీ దేవుడు ఏ దేవుడైనా పాపం చేయలేడని చెప్పి నిరూపించగలవా?
ప్రైజ్ లార్డ్ నాయనా.
నిరూపిస్తారా? నాకు చెప్పు. మా దేవుడు పాపం చేయలేదురా.
ఆ,
ఏ ఏ కావాలో చెప్పు, ఏ గ్రంథంలో ఉందో చెప్పు.
ఏ దేవుడు పర్ఫెక్ట్ ఉన్నాడో
బాబు ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ బాబు.
అది ఒకటి చెప్తా నేను,
చెప్పగలవా?
ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు ఫోన్ కలిపారు?
ఒకటి ఎన్ని కాదు. శివుడు నీ తెల్ల పువ్వులు వీర్యం పోసినట్టు నీ నోట్లో పోసినట్టు ఆధారాలు చూపించా.
2 లక్షలు ఇస్తా, 2 లక్షలు. మీ మీ కాదు,
నాయనా
నీ నోట్లో ఎప్పుడు
మీ గోపి
ప్రైజ్ లార్డ్.
పోసాడు
ఎవరో ఫోన్ చేశారు, ఎవరు?
అరే నా అరే ఇవన్నీ వద్దురా, సొల్లు వద్దురా.
కాదు, మీ మీ గోపి లక్ష, మీ గోపి 1,00,000 రూపాయలు,
ఇవన్నీ సొల్లు వద్దు. నీ తెల్లం పువ్వులు ఎందుకు పోసాడు శివుడు? వీర్యాన్ని ఎందుకు పోసాడు?
మీ గోపి 1,00,000 రూపాయలు పెట్టాడు, మీ గోపి 1,00,000 రూపాయలు పెట్టాడు, నీకు 2 లక్షలు ఇస్తా, 2 లక్షలు ఇస్తా, 2 లక్షలు ఇస్తా.
నీ దగ్గర లేక పోసాడా? నీ వల్ల కాక పోసాడా? ఏంట్రా
మీ దేవుడు నిజమైన దేవుడు నిరూపించగలవా?
బాబు ప్రైజ్ లార్డ్ నాయనా, ప్రైజ్ లార్డ్ నాయనా.
పాపం లేని దేవుడు, పాపం లేని దేవుడు నిరూపించగలవా?
నిరూపిస్తారా? నిరూపిస్తానా? అరే నిరూపిస్తానా? నీకు యేసు పరిశుద్ధుడు నువ్వు నిరూపించాలరా?
మీ దేవుళ్ళలో పాపం లేదని నిరూపించగలవా?
మరి నీ యేసు దేవుడే నిరూపించాలి. బైబిల్ ప్రకారం దేవుడు యేసు నిరూపించాలరా?
నా దేవుడు పాపం లేదని నిరూపించగలను, నా దేవుడు పరిశుద్ధుడు అంటే చెప్పుకోగలను.
నిరూపించలేకపోతే, అరే నిరూపించలేకపోతే ఏంటి చెప్పు?
మీ మీ
నువ్వు నిరూపిస్తే 1,00,000 రూపాయలు ఇస్తాము, నిరూపించలేకపోతే 2 లక్షలు నాకు ఇవ్వాలి, అంతేనా?
మీ దేవుడు నిరూపించగలడు. మీ దేవుడు పాపం లేని దేవుడు నిరూపిస్తే 2 లక్షలు ఇస్తా,
అరే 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 చిన్నోడా, ఆ దేవుడిని
ఆ బాబు ప్రైజ్
2 లక్షలు ఇస్తా.
నమ్ముకోమని నీకు చెప్పలేదురా.
లార్డ్ నాయనా, వినిపిస్తుందా? నా వాయిస్
ఒక బెంగరోడా.
ఎవరు యా దేవుడు నీకు ఇష్టమైన దేవుడు చెప్పు. నీకు ఇష్టమైన దేవుడి పేరు చెప్పు, నాకు చెప్తా.
హలో.
అంటే
నాకేది ఇష్టం లేదురా.
హలో.
నీకు ఇష్టమైన దేవుడి గురించి చెప్పు, నేను చెప్తా.
నేనే దేవుణ్ణిరా, నేనే దేవుణ్ణిరా, నాకు నేనే ఇష్టం. ఒరే ఎరుపుగా నవ్వకరా, చిరాకు ఉంది నవ్వకు. ఒరే నీ పిచ్చోడు, ఏ వేస్తావు బాబు, నీకు ఏ వేస్తావు చెప్తున్నా?
ఇవాళ యూట్యూబ్ పెట్టగలరా మరి? కాదు,
అయ్యగారు, పాస్టర్ గారు ఉన్నారు? అయ్యగారు,
ఆ! ఉన్నానండి.
ఇవాళ యూట్యూబ్లో పెట్టగలరా?
ఉన్నానండి. మాట్లాడుతుంటే వినిపించలేదు ఎవరికీ.
అయ్యగారు ఈడ ఎవడో వచ్చాడు, లారెన్స్ అంటే వచ్చాడు. అయ్యగారు ఒకసారి మాట్లాడండి, మీరు పాస్టర్ గారే కదా, ఈ లారెన్స్ తో మాట్లాడండి.
ఆ! అవును నాయనా. అవును నాయనా. ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ నాయనా. ఎవరు మాట్లాడుతున్నారు? ప్రైజ్ లార్డ్ నాయనా. ఎవరు మాట్లాడేది ఎవరు?
నా పేరు లారెన్స్ మాట్లాడుతున్నానండి.
ఆ! ప్రైజ్ లార్డ్ నాయనా. బాగున్నావా?
నేను బాగున్నా, నేను దేవుని దయ వలన, నా యేసు ప్రభు నిజమైన దేవుడు కాబట్టి నేను ఆయన వల్ల నేను బాగున్నాను.
ఆ! ఆ! అవును నాయనా. అవును నాయనా. అవును నాయనా. మనమంతా దేవుని బిడ్డలం నాయనా.
నిజమైన దేవుడు, ఆదరణకర్త, మాట్లాడే దేవుడు కాబట్టి నేను ఆయన వల్ల బాగున్నాను.
అవునవునవును. అవును నాయనా. నాయనా ఇప్పుడు
వాళ్ళలాగా వాళ్ళలాగా మాట్లాడిన దేవుడు కాదు, వాళ్ళలాగా రాళ్లకు చెట్లకు కప్పులకు మొక్కే దేవుడు కాదు.
అవునవును.
నా దేవుడు పరిశుద్ధుడు కాబట్టి నేను పరిశుద్ధుడు అని చెప్పుకోగలను. వాళ్ళు పరిశుద్ధులు కారు కాబట్టి పరిశుద్ధులు చెప్పుకోవడానికి వాళ్ళు భయపడుతున్నారు.
అవును నాయనా. అవును నాయనా.
మీ దేవుడి పేరు చెప్పంటే భయపడుతున్నారు వాళ్ళు.
ఆ! నాయనా నీ పేరేం పేరు?
నా పేరు లారెన్స్.
ఇప్పుడు మన యేసువారు మాట్లాడతారు గదా!
ఎవరు?
మన యేసువారు మాట్లాడతారు గదా నాయనా. ఏ భాష మాట్లాడతారో ఒకసారి తెలుసా నాయనా నీకు?
భాషలో గ్రీక్ భాష, భాషతో సంబంధం లే. ఇప్పుడు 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 భాష కాదు భాష కాదు మనకు మాట్లాడాల్సింది.
గ్రీకు కాదు నాయనా. నువ్వు తమ్ముడు చెప్పేది నాయనా, నేను పాస్టర్‌ని. మన మన దేవుని భాష గ్రీకు కాదు నాయనా, అరమైకి భాష. అరమైకి భాషలో మాట్లాడతాడాయన.
ఇప్పుడు మాకు అరబైక్ భాష కాదు, మాకు బైబిల్లో కనపడేది దేవుని మాటలు తెలుగు మాటలు కనపడితే మాకు తెలుగు భాష మాట్లాడుతున్నాం.
మరి నీకేమన్నా నాయనా నువ్వు చెప్పు. నేను పాస్టర్‌ని, నేను మాట్లాడేటప్పుడు అలా మాట్లాడొద్దు.
నీ పాస్టర్ అయి ఉండొచ్చు, పాస్టర్ అయితే ఎవరైతే దేవుణ్ణి
హ్మ్. కాదు, కాదు నాయనా. పాస్టర్ మాట్లాడినప్పుడు మంచిగా శ్రద్ధగా వినాలి. ఇప్పుడు
చెప్పండి, మీరు చెప్పండి.
మన దేవుడు మాట్లాడేది అరమైకి భాష. మీతో ఎప్పుడైనా దేవుడు మాట్లాడా? ఎప్పుడైనా మాట్లాడా దేవుడు మీతో?
నా ద్వారా వాక్యం ద్వారా మాట్లాడతాడు.
కాదు నాయనా, పుస్తకం చదివితే ఎవరితోనైనా మాట్లాడతాడు. రెండో తరగతి చదివినోడితో కూడా మాట్లాడతాడు.
అదే మరి మీరు పాస్టర్ అని చెప్పుకునే నాస్తికుడు అనమాట.
పుస్తకం చదివితే ఎవరితోనైనా మాట్లాడతాడు. దేవుడు ఇప్పుడు నువ్వేమన్నావు?
మీరు పాస్టరు అని చెప్పుకునే నాస్తికుడు, అర్థమైందా?
తమ్ముడు విను, నువ్వేమన్నావు? దేవుడు మాతో మాట్లాడే దేవుడు అన్నావు.
మీరు పాస్టారు అని చెప్పుకునే నాస్తికుడు, నటన నటన నటులు మీరు, నటులు నటులు నటులు.
మాట్లాడే దేవుడు భాషలో మాట్లాడాడా? నీకేం అర్థమైంది?
మీరు నన్ను ఏమంటున్నా అంటే మీ వాళ్ళు పూజించి నాకు ఒక్క
బాబు నువ్వు చెప్పింది విను బాబు, ఊరికే మాట్లాడకు. ఎవరితో మనుషులతో మాట్లాడినప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి.
కాదు,
ఇప్పుడు నువ్వు దేవుడు నీతో మాట్లాడాడు, ఏం భాష మాట్లాడాడు అన్నాను, గ్రీక్ అన్నావు.
నేను
అసలు దేవుడు భాషే తెలియదు.
కాదు.
నీ దేవుడిని ఏం నమ్మినట్టు?
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే నాకు ఈ వల్ల వద్దబ్బా, నాకు ఈ వల్ల వద్దు.
దేవుని భాష అరమైక భాష. వద్దంటే ఎలాగా?
నాను వాళ్ళ దేవుళ్ళలో నాకు ఈ వల్ల వద్దు. వాళ్ళ దేవుళ్ళు పరిశుద్ధులను నిరూపిస్తే, పాపం లేదు కనుక నిరూపిస్తే 2 లక్షలు ఇస్తా.
కాదమ్మా, యేసు పరిశుద్ధుడని ఎలా నిరూపిస్తావు? ఆయనే అంటాడు కదా, మనిషి కుమారుడు తాగుతును తిరుగుతును వచ్చిన కనుక వీడు తాగుబోతు అని తిరుగుబోతుని అనుకుంటున్నారు, బాప్టిజం ఇచ్చి యోహాను పరిశుద్ధుడు అని చెప్పి యేసే చెప్తాడు.
ఏమే?
స్త్రీలు కలిగిన వారిలో యోహాను కంటే పరిశుద్ధుడు ఎవడూ లేడు, నాతో సహా అంటాడు. యోహాను కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా నెత్తిన పోసుకున్నా కూడా నా పాపాలు పోవంటాడు యేసయ్య. మరి యేసయ్య చెప్పిందని వినకపోతే ఆయన
ఓ నాస్తికుడా, ఓ సర్ప సంతానమా, ఓ సర్ప సంతానమా, నేను చెప్పేది ఏమంటే
సర్పసంతానం అన్నది ఎవరినో తెలుసా? అన్యులందరినీ సర్పసంతానమే.
మిమ్మల్నే మిమ్మల్నే మిమ్మల్ని అన్యుల్ని అన్యుల్ని సర్ప సంతానం అంటే అన్యులకి మీ బైబిల్ వక్రీకరించడం తప్ప మీకు ఏమి తెలియదు.
వ్యభిచారులు అంటే లంజ కొడుకులు అందరూ. ఇజ్రాయెల్ మాత్రమే వాళ్ళకి భక్తులు. వ్యభిచారి సంతానము ఇజ్రాయెల్ కాని వారందరూ లంజా కొడుకులు అని యేసు చెప్పాడు. యూదులు కాని వాళ్ళందరూ లంజా కొడుకులు అని యేసే చెప్పాడు.
కాదు
మరి మనందరూ లంజా కొడుకులు ఒప్పుకుందామా?
కాదు, గోపి గారు మాట్లాడకుండా మీ ఇలాంటి వారితో మాట్లాడిస్తాడు, అదే ఆయన ఓటమి.
నేను చెప్పేది తమ్ముడు, అందరితో నువ్వు మాట్లాడతా ఆయన పొద్దున్న లేస్తే ఇదే పని ఆయనకి.
ఆయన ఓటమి ఒప్పుకొని పోయి మిగతాకి ఇచ్చింది అంతే.
నేను పాస్టర్ని, నాకు సమాధానం చెప్పు నువ్వు.
నీవు పాస్టర్ అని చెప్పుకునే నాస్తికుడు, నీ పాస్టర్ కాదు.
ఈ దేవుడు యేసయ్య పరిశుద్ధుడు ఎలా పుట్టాడు? పోనీ పరిశుద్ధ వంశంలో పుట్టాడా?
ఇప్పుడు నీవు పాస్టర్ కాదు, నీవు పాస్టర్ అని చెప్పుకునే నాస్తికుడివి, నీవు పాస్టర్ అని చెప్పుకునే నాస్తికుడివి.
యూదా వ్యభిచారం చేశాడు కదా, యూదా వ్యభిచారి కదా. యూదా వంశంలో చెప్పేది నువ్వు, యూదా వంశం నీతి చిగురు పుట్టించును, ఆయన రాజగును, రాజైన నీతి మేఘం రాజ్యము నెమ్మదించును అని ఉంది.
అంటే మీ దేవుళ్ళలో పరిశుద్ధుడు, మీ దేవుళ్ళలో పాపం లేని దేవుడు ఎవరు లేడు కదా.
మరి యూదా వ్యభిచారి కదా, పచ్చి లంజా కొడుకు కాడు.
మీ దేవుళ్ళలో పాపం లేని దేవుడు ఎవరు లేడు.
లెగితే లంజ దగ్గర పోయేవాడు యూదా. మరి ఆ లంజా కొడుకు పుట్టినోడు, ఆ వంశంలో పుట్టినోడు యేసుని ఏమందాం?
మరి కృష్ణుడు 16,000 మంది అమ్మాయిలు చేస్తున్నాడా?
పరిశుద్ధుడని ఎలా చెప్తావు నువ్వు? పోనీ యెహోవా కూడా ఆయన భార్యలు ఇద్దరు వ్యభిచారం చేశారు, గాడిదంతే అంగముతో గుర్రము అంతే వీర్యం గల వాళ్ళతో నా భార్యలు వ్యభిచారం చేశారని చెప్పి యెహోవా మొత్తుకుంటాడు.
ఒకవేళ పెళ్లి అయితే మీ కూతురుతో 16,000 మంది అబ్బాయిలు పెళ్లి చేయండి.
మరి ఇట్లా కూడా పరిశుద్ధుడు కాదు, మరి ఈ విధంగా కూడా పరిశుద్ధుడు కాదు.
కాదు, లింగం అంటే ఏమి?
ప్రవచనం నెరవేరలేదు.
లింగం అంటే ఏమి?
ఊరికే నోరుందని కదా ఎందుకు మాట్లాడతావు? కరెక్ట్ మాట్లాడారు కదా మనం దేవుని బిడ్డలం.
శివలింగం అంటే ఏమి?
శివలింగం అంటే ఎందుకు తమ్ముడు? ఇప్పుడు మనం బైబిల్ మాట్లాడదాం, శివలింగం అంటే ఏందో అన్ని మాట్లాడదాం, ఇబ్బంది ఏం లేదు, అన్ని ప్రశ్నలకు సమాధానం వస్తుంది.
అట్లా అట్లా మాట తప్పద్దు, మాట తప్పద్దు, మాట తప్పద్దు.
బైబిల్లో ఉన్న విషయం చెప్తాం ఇప్పుడు.
శివలింగం అంటే ఏం చెప్పు నాకు.
కాదమ్మా, ఇప్పుడు నువ్వు దీనికి సమాధానం చెప్పలేక అటు పోతావా?
శివలింగం ఎట్లా ఊడిపడా?
చెప్తానమ్మా, శివుల్లింగం అంటే ఎందుకు చెప్తాను. ఇప్పుడు దీనికి సమాధానం చెప్తావా లేదా?
శివలింగం ఎట్లా ఊడిపడా?
యూదా వ్యభిచారి, వ్యభిచార వంశంలో పుట్టినోడు వ్యభిచారి అవుతాడు కానీ మంచోడు ఎట్ట అవుతాడు?
ఇప్పుడు సీత పతివర్త కాదు, సీత పతివర్త,
కాదమ్మా, మీ తాత వ్యభిచారి అయితే ఆ వంశంలో పుట్టినాడు వ్యభిచార వంశంలో పుట్టావు నువ్వు అంటారు నిన్ను.
సీత పతివర్త కాదా? కాదు, సీత పతివర్త కాదా?
అరే బాబు, నేను ఏం అడుగుతున్నా, నువ్వేం చెప్తున్నావు బాబు? పాస్టర్తో ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం కాదు.
సీత పతివర్త కాదా?
మేరీ వ్యభిచారి కదా మరి, మేరీ వ్యభిచారి కదా, పరిశుద్ధాత్ముడితో కడుపు చేయించుకుంది మేరీ, వ్యభిచారే కాదా మరి?
శివలింగం ఏ విధంగా ఊడిపడా? ఎవరు శాపం వల్ల శివలింగం ఊడిపడా? ఎవరు లింగం వల్ల, ఎవరు శాపం వల్ల లింగం ఊడిపడా కిందకి?
అరే బాబు, మేరీ వ్యభిచారే కాదా చెప్పు నువ్వు? పరిశుద్ధాత్ముడితో కడుపు చేయించుకుంది ఆవిడ.
ఎవరు లింగం, ఎవరు శాపం వల్ల లింగం కిందకి పడా?
మరి కాదమ్మా, మేరీ అనే ఆవిడ పరిశుద్ధాత్ముడితో కడుపు చేయించుకుంది, వ్యభిచారే కాదా?
మీరు అసలు మీకు తెలియదు కానీ ఆయనకి ఏంటి గోపి గారికి,
అరే బాబు, నువ్వు చెప్పేది వింటరా నాయన, నీకు అర్థం కావట్లే. నేను పాస్టర్ని, నువ్వు శివుడు శివుడు అంటున్నావు.
నీవు పాస్టర్ అని చెప్పుకునే సర్ప సంతానంవే, నీవు అన్యుడివే, నీవు
శివుని గురించి ఏం తెలుసు నీకు? శివుని గురించి ఏనా బొచ్చు తెలియదు నీకు. శివుని గురించి ఏనా బొచ్చు తెలియదు నీకు. ఊరికే మాట్లాడతామే తాగొచ్చి.
లింగం ఏ విధంగా ఊడిపడి అని చెప్పగలను.
అరే చెప్పరా, నీకే ప్రశ్న కావాలో చెప్పు, నేను చెప్తా సమాధానం నీకు.
ఆ సీత పతివర్త
అరే సీత పతివ్రతరా, మేరీ అట్ట పతివ్రత అయిందో చెప్పు. సీత రామునికి పిల్లలు కంది, మేరీ యోసేపుకి పిల్లలు కందా?
సీత
అరే ఎర్రిపుకు ముండా కొడక, సీత రామునికి పిల్లలు కందరా, మేరీ యోసేపుతో పిల్లలు కందా?
రావణుడు ఎన్నెళ్ళు పెట్టుకున్నాడు ఆయన లంకలోన?
ఎర్రిపుకు నా కొడక, ఏం మాట్లాడతావురా? తాగొచ్చావరా? అరే పిక్ పాకెట్ అనేది ఈ అమ్మ మొండ నా కొడక.
లంకలో ఎన్నెళ్ళు పెట్టుకున్నాడా?
సీత ప్రతివ్రతరా, రాముడికి పిల్లలు కంది.
అదే
మరి నీ మేరీ ఎవరితో పిల్లలు కందో చెప్పు నువ్వు. అసలు యేసు తండ్రి ఎవడు చెప్పురా?
ఇప్పుడు రావణుడు సీతను ఎత్తుకుపోయి ఎన్ని సంవత్సరాలు పెట్టుకున్నాడు?
రాముడి కొడుకు లవకుశులు, లవకుశులకు నాన్న రాముడు. మరి యేసుకి తండ్రి ఎవడు చెప్పు నువ్వు?
సీతను ఎత్తుకొని పోయి రావణుడు ఎన్ని సంవత్సరాలు పెట్టుకున్నాడు ఆయనతోన?
అరే బాబు, ఎత్తుకొని పోయాడు. ఎత్తుకొని పోయిన తర్వాత దానికి ఆమె అగ్ని ప్రవేశం చేసి ఆమె నిప్పులాగా బతికి నిప్పులాగా బయటకు వచ్చింది, కడిగిన ముత్యంలాగా. మరి మేరీ యోసేపుతో పెళ్లి చేసుకున్న తర్వాత పరిశుద్ధాత్ముడితో కాపురం చేయటం ఏంటి?
ఏ ఇంకో ముట్టి ఇంకో చెడిపించడు కాదు, చెడిపి కాదు. రావణాసురుడు ఎత్తుకుపోయినా చెడుపు లేకుంటాడా?
పరిశుద్ధాత్ముడు కడుపు చేయటం ఏంటి? కాదా యోసేపుకి చేత కాదా కడుపు చేయటం?
రావణాసురుడు ఎత్తుకుపోయినా చెడుపు లేకుంటాడా?
యోసేపుకి కడుపు చేయడం చేత కదా? మరి ఆ పరిశుద్ధాత్ముడితో కడుపు చేయించుకోవాల్సిన అవసరం ఏంటి మేరీకి?
కాదు,
పరిశుద్ధాత్ముడితో మేరీకి కడుపు చేయించుకోవాల్సిన అవసరం ఏంది?
రావణుడు చెడుపు
యోసేపుకి పని చేయదా చెప్పు నువ్వు?
లూకా సువార్తది, లూకా సువార్తది కాదు.
రాముడికి లవకుశులు పుట్టారు, రాముడికి సీత భార్య, కాబట్టి వాళ్ళ భార్య భర్తలు వాళ్ళ లవకుశులను కన్నారు.
నీ పాస్టర్ అంటావు కదా అన్నా, అన్నా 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 నీ పాస్టర్ అంటావు కదా,
మరి యోసేపు మేరీ భార్య భర్తలు, మధ్యలో పరిశుద్ధాత్ముడు వచ్చి కడుపు చేయడం ఏంటి? ఇది నా ప్రశ్న.
నీ అంటావు పాస్టర్ గారు నువ్వు.
అరే పాస్టర్ రా బాబు నేను.
అయితే లూకా సువార్తది
ఏం చేయమంటావు లూకా సువార్త తీస్తే?
తీ, లూకా సువార్త చెప్తా.
ఏం చేయమంటావు అన్న? ఒకసారి లూకా సువార్త అంతది ఏదో బంద్ ఒకసారి చూద్దాం వీడి సంగతి. తిమ్మ గారు ఒకసారి లూకా సువార్త అంటది ఏముందో చెప్పు ఒకసారి.
లూకా సువార్త తీసి 32 కాడ నుంచి చదువు.
అందులో ఏముందో చెప్పు నాన్న.
ఏముంది బాగా చదువు చూడు ఒకసారి.
అరే చెప్పరా బాబు, ఏముందో చెప్పాలంటే చెప్పు చెప్పంటావే, చెప్పమని చెప్పా కదా నేను. ఇప్పుడు నేను వచనం చెప్తాను, అతను అర్థం చెప్తా, తాత్పర్యం చెప్తా, అందులో ఏముందో చెప్పు సావరా నాయన.
ఈ చెప్తా నేను చెప్తా. 26 కాడ చదువుతాను చూడు బాగాను.
చెప్పు.
6వ నెలలో గాబ్రియేలు దేవదూత గలిలయలోని నజరేతును ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపునకు ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను.
ఆ ఆ ఆ
ఆ కన్యక పేరు మరియా.
ఆ
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను.
ఆ ఆ ఆ
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకుని చుండగా దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
ఆ ఆ ఆ ఆ
ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
ఆ
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
ఆ ఆ
ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయనకిచ్చును.
ఆ
ఆయన యాకోబు వంశస్థులు యుగ యుగములు ఏలును.
ఆ
ఆయన రాజ్యం అంతము లేనని ఆమెతో చెప్పాను. అందుకు మరియా, ఇప్పుడు నేను బాగిను, అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దానినే, ఇలాగు జరిగిన దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తిని నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై ఉండును.
ఉమ్, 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 ఆ, ఆ,
అర్థమైందా
సరే ఇప్పుడు ఇక్కడ చెప్పనా?
పాస్టర్ గారు? అర్థమైందా
నేను చెప్పనా? ఓకే, నువ్వు సైలెంట్ ఉండు.
పాస్టర్ గారు? అర్థమైందా
అరే బాబు సైలెంట్ ఉండు, ఇప్పుడు నేను చెప్తా. ఇప్పుడు యూదా వంశంలో నీతి చిగురు పుట్టింతును, ఆయన రాజును రాజా ఈ రెండు జనామును ఏకం చేయును, ఏంటి రాజ్యము పరిపాలించును, రాజ్యము నెమ్మదించును ఉంది. మరి యూదా వంశము, మరి ఆ వంశం ఎందుకు లేదు ఇక్కడ? మరి ఇప్పుడు అసలు పెళ్లి ఎక్కడుంది తమ్ముడు అని చెప్పేది నేను, బైబిల్లో పెళ్లి చేసుకోవడం ఎక్కడుంది?
పాస్టర్ గారు నీకు అర్థమైందా? పాస్టర్ గారు నీకు అర్థమైందా?
అరే బాబు బైబిల్లో పెళ్లి ఎక్కడుంది?
నేనేమన్నా ఇది ఏమని వాక్యం ఉంది? నేను పురుషుని ఎరగన దానను, బాగా అర్థం చేసుకో.
బైబిల్లో పెళ్లి చేసుకోవడం ఎక్కడుంది చెప్పు నువ్వు.
నేను పురుషుని ఎరగన దానిను,
బైబిల్లో పెళ్లి ఎక్కడుంది చెప్పవా సోది? బైబిల్లో పెళ్లి ఎవరు చేసుకున్నాడు చెప్పు నువ్వు.
నేను పురుష ఎరగన దానిను, బాగా అర్థం చేసుకో.
అరే ఇవన్నీ సోది ఆపరా నాయన. వెళ్ళి కమ్ముకోవడమే పెళ్లి, కుమ్ముకోవడమే పెళ్లి.
షోది కాదు కదా పాస్టర్ గారు, మీతోటే మాకు గోపి గారికి ఏంటి?
ఆ సోది ఆపు. లోతు లోతు కూతురుతో సెక్స్ చేసిన తర్వాత లోతు ఏమి తెలియదని చెప్పి రాశారు.
సనాతన సేన, సనాతన సేన, సనాతన సేన సృష్టించిన వాడు గోపి గారికి ఇవ్వండి, గోపి గారికి ఇవ్వండి.
ఎలాంటి ఎర్రిపుకు వచనాలు చాలా ఉంటాయి, ఇలాంటి ఎర్రిపుకు వచనాలు చాలా ఉంటాయి బైబిల్లో. మా చెప్తా వేరే ఎర్రిపుక.
పోనీ రాజయ్యాడు, పోనీ అట్టని రాజయ్య ఆడవాళ్ళు కదా వాడు.
బైబిల్ చదివే వాళ్ళకి ఆ మాటలు రావు బో.
వాడు ఎక్కడ రాజయ్యాడు చెప్పు?
బైబిల్ చదివే వాళ్ళకి ఆ మాటలు రావు, ఆ మాటలు రావు.
సింహాసనం ఏడ అధిష్ఠించాడు? యూదా వంశాన్ని ఏడ ఏలాడు చెప్పు నువ్వు? అరే రాజయ్యాడా వాడు చచ్చాడా?
మీలక బ్రహ్మ కూతురు పెళ్లి చేసుకుంటాడు అనుకుంటున్నా
అరే బాబు వాడు రాజయ్యాడా చచ్చాడా? యేసు అనేవాడు రాజయ్య చచ్చాడా రాజయ్యాడా?
కాదు.
అరే బాబు రాజయ్యాడా చచ్చాడా చెప్పు నాకు.
మీ నీలక కన్న కూతురునే పెళ్లి చేసుకున్న బ్రహ్మణుడు అనుకుంటువా? కన్న కూతుర్నే పెళ్లి చేసుకున్న బ్రహ్మ అనుకుంటువా?
ఒరే ఎర్రిపుక, రాజయ్యాడా చచ్చాడా యేసు?
స్నానానికి
ఎవడికి రాజయ్యాడు?
స్నానానికి
ఎవరిని పరిపాలించాడు రా ముండా?
స్నానానికి వెళ్ళిన స్త్రీలను చెడగొట్టిన శివుడు అనుకుంటివా?
ఒరే ఎర్రిపుక, అరే ఎర్రిపుక, నేను చెప్పేది వినరా.
ఆడదాన్ని అనుమానించి అడవులకు వెళ్ళిన రాముడు అనుకుంటివా?
రాజయ్యాడా లేదా? యేసు ఎవడికి రాజయ్యాడా ఎర్రిపుక అని అడుగుతున్నాను నేను.
మగవానికి మగవానికి పుట్టిన అయ్యప్ప అనుకుంటివా?
అరే బైబుల్లో ఎక్కడ పెళ్లి ఉందిరా ఎర్రిపుక? బైబుల్లో కమ్ముకోవడం కుమ్ముకోవడం తప్ప పెళ్లి ఎవరిని చేసుకున్నారా ఎర్రిపుక అని అడుగుతున్నాను నేను.
తండ్రి చేత తల నరికించుకున్న గణపతి అనుకుంటివా?
ఒరే ఎర్రిపుక నా కొడక, నేను చెప్పేది వినరా. బైబుల్లో పెళ్లి ఎవరు చేసుకున్నారు, ఎవరిని చేసుకున్నారు? అసలు యోసేపుకి పతానం ఇచ్చినట్టుగైతే అంతకుముందు అవ్వ ఆదాము పతానం ఇవ్వాలి, అవ్వ ఆదాము పెళ్లి చేసుకోవాలి.
నీకు అదే, నీవు పాస్టరు కాదు, నీవు పాస్టరు కాదు, పాస్టారు అని చెప్పుకుని వెదవి, నీ పాస్టరు కాదు.
అవ్వ ఆదాము పెళ్లి చేసుకోలేదు, పతానం ఇవ్వలేదు. అక్కడే లేనిది ఇక్కడ ఎందుకు కొడతారు ఎర్రిపుక? అసలు పెళ్లి పలానా టైంలో పెళ్లి చేసుకోవాలి, పలానా విధంగా పెళ్లి చేసుకోవాలి, పవిత్రంగా ఉండాలని బైబిల్ ఎక్కడ రాసి వచ్చాడు రా?
పరాయి స్త్రీలను మోహించి రేపు చేసిన కృష్ణుడు అనుకుంటివా?
అవునరా. మరి దావీదు భార్యని కొడుకుతో ఎందుకు రింగించాడు చెప్పరా? లోతు లోతు కూతురు సెక్స్ విషయంలో చెప్పరా?
దావీదు నరుడు, దావీదు ఒక మనిషి,
మరి అన్నా చెల్లెలు సెక్స్ ఎందుకు చేయించాడో యెహోవా చెప్పరా? మరి యెహోవా భార్యని పరపురుషులతో ఎందుకు సెక్స్ చేశాడో చెప్పరా?
దావీదు ఒక మనిషి, దావీదు ఒక మనిషి.
దేవుడు భార్యలకే దిక్కు లేదురా ఇక్కడ.
దేవుడు తప్పు చేయలే ఎప్పుడు. నా దేవుడు పరిశుద్ధుడు, నా దేవుడు లోక రక్షకుడు,
అరే మీరు దేవుడు అనుకుంటున్నట్టు యెహోవా భార్యలకే దిక్కు లేదు. యెహోవా భార్యలే పరపురుషులతో ఈ దగ్గర మగతనం లేక, యెహోవా దగ్గర మగతనం లేక పరపురుషులు తగులుకున్నారు వాళ్ళు.
నా దేవుడు పరిశుద్ధుడు, నా దేవుడు లోక రక్షకుడు.
ఎవడు చెబుతాడా నువ్వు ఎర్రిపుక?
ఆయన గోపి గారికి ఇవ్వండి, మీకు తెలియదు, మీరు పాస్టర్ కాదులే, ఆయన గోపి గారికి ఇవ్వండి.
పరిశుద్ధాత్ముడు వచ్చి కడుపు చేయటం ఏంట్రా ఎర్రిపుక? పరిశుద్ధాత్ముడు వచ్చి కడుపు చేస్తారని ప్రవచనం ఎక్కడ తెచ్చిందిరా? ముందు యూదా వంశం అంటే పరిశుద్ధాత్మని ఏడొచ్చిందిరా?
గోపి గోడ మీద పిల్లి,
యూదా వంశం రావాలి, యూదా వంశంలో పుట్టినవాడు కడుపు చేయాలి.
గోపి గోడ మీద పిల్లి,
పరిశుద్ధాత్ముడు వచ్చి కమ్ముకోవడం ఏంద్రా? ఒక్క వచనానికి ఒక వచనానికి సంబంధం ఉందా అసలు?
గోపి గోడ మీద పిల్లి, గోపి గోడ మీద పిల్లికి ఇవ్వండి.
కాదురా, ఒక వచనానికి ఒక వచనానికి సంబంధం ఉందా?
నీకు తెలియదు, నీ శుద్ధ
అరే ఎర్రిపుక నా కొడక, ఇక్కడ ఎవడు రాజయ్యాడురా ఎర్రి లంచాడు కాదు.
నీకు తెలియదు,
నేను చెప్పేది వినరా. పాస్టర్ మాట్లాడినప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి.
నీవు పాస్టరు కాదు,
అరే ఎర్రిపుక లంచావాడుగా నేను చెప్పేది విను.
నీవు పాస్టరు కాదు.
నేను వినరా, విను, వింటానికి వచ్చా విను.
ఏం వింటామండి, ఏం వింటాం?
ఇప్పుడు యూదా అనేవాడు వాడి వంశంలో ఒకడు పుట్టాలి, వాడు
మీ దేవుళ్ళు పరిశుద్ధులు కానప్పుడు ఏం వింటాం?
ఒరే ఒరే లారను, ఒరే లారను, ఆయన పాస్టరే రా లారను.
పుట్టలా.
420 మంది ఉన్నారు ఆయన విశ్వాసులు.
ఆయన పాస్టర్ కాదు అలా, ఆయన
అవును రే, వినరా, వినరా,
నీ అమ్మ మొగుడా
పాస్టర్ కాదు, ఆయనకు
విను.
మరి
తెలియదు.
నీ అమ్మ వినరా, రంజోడ విను. ఆయన 420 మంది ఉన్నారు విశ్వాసులు ఆయన దగ్గర.
చూడి
అది పెళ్లిగా చెప్తే
అక్కలా విను
కాదు బ్రో, నీ ఒక్కరికి నాలుగు నాకు
వినరే నా
సున్నావారు.
నాలుగు ఉంది, కానీ మా దేవుడు మాకు
అరే
అసలు బైబిల్లో ఎక్కడైనా
సంస్కృతి కనిపించలే.
నంజోడక నోరు మీరా, నీ అమ్మ దెంగ నంజోడక నోరు.
పెళ్ళుందా? ఈ కొడుకు
నీ అమ్మ
మాకు ఆ దేవుడు సంస్కృతి నేర్పిరా, మీ సనాతన ధర్మం మీకు
చెబుతాడు, బైబిల్ ఎక్కడైనా పెళ్లిళ్ళు అసలు పెళ్లి చేసుకోవడం ఉందా?
దేవుడు అంటున్నాడు
నేర్పించిండొచ్చు, కానీ మాకు నేర్పిరా.
కొట్టుకోవడం తప్ప. అరే తల్లికి చెల్లికి అక్కకి వదినికి తేడా లేకుండా చేశాడు కదా యెహోవా అనేవాడు.
మీ సనాతన ధర్మం మీకు నేర్పించినట్టు బూతులు తిట్టిన పని, కానీ నా యేసుక్రీస్తు నన్ను తిట్టిన అట్లా నేర్పిరా నాకు.
బైబిల్ చదివే వరకు బైబిల్ చదువుకొని దేవుడు అంటారా మీరు? కాదురా, యేసయ్య మూడు మెరుపులు పీక్కోలేక తెచ్చాడు, మిమ్మల్ని ఏం పీకుతాడు రా వాడు?
నిన్ను వల్ల నీ పొరుగు వానిని ప్రేమించమని చెప్పినాడు. నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించమని చెప్పినాడు.
ఒరే ఆపరా ఎర్రిపుక, నేను చెప్తా విను. యేసని చెప్పాడు. నా అరే ఎర్రిపుక నేను చెప్తా వినరా, నేను పాస్టర్ని.
నీవేమయ్యా మాట్లాడుతున్నావు? నీకు అసలు నీకు జ్ఞానమే లేదా? నువ్వు
ఆగరా నువ్వు ఆగు ఎర్రిపుక.
నీకు జ్ఞానమే లేదా?
నా పాలన ఇష్టం లేని వాడెవడో వాడి మెడకి పెద్ద చిరుగురు రాయలు కట్టి సముద్రంలో పడేయమంటాడు.
నీకు జ్ఞానమే లేదు, నీవు మాట్లాడి వేస్ట్.
నన్ను ఇష్టపడిన వాడిని కత్తి లేక నాశనం చేయమంటాడు.
నీ జ్ఞానమే లేదు నీకు.
నన్ను నమ్మాలంటే నీ తల్లిని, తండ్రిని, అక్కని, చెల్లిని, వదిన్ని అందరిని వదిలిపెట్టండి, నీ ప్రాణం కూడా అసహించుకుంటే అప్పుడు నా శిష్యుడిని అవుతావు అంటాడు.
నీవు పాస్టర్ అని చెప్పుకునే ఒక గదవి.
మరి నీ పెళ్ళాన్ని పిల్లల్ని వదిలిపెట్టాలి కదా నువ్వు.
శివలింగము శివుడు ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే
కాదురా, నీ పెళ్ళం పిల్లల్ని వదిలిపెట్టాలి నువ్వు, నీ కొడుకుని వదిలిపెట్టాలి,
రేపు చేయని
నీ అమ్మ
నీ ప్రాణం
పోతాడు.
లంచ.
కూడా వదిలిపెట్టి యేసుని నమ్ముకోవాలి.
రేపు చేయని పోతే ఒక మునీశ్వరుడు చూసి, శివ ఏమయ్యా నీకు ఈ
అప్పుడు నమ్ముకోవాలి ఎరుపుగా. నీ ప్రాణం కూడా అసహించుకొని.